ఆదంపూర్ ఎయిర్ బేస్ సందర్శించిన ప్రధాని మోదీ పాక్ ఫేక్ ప్రచారానికి కౌంటర్. ప్రధాని మోదీ అనూహ్యంగా పంజాబ్లోని ఆదంపూర్ ఎయిర్ బేస్ ను మంగళవారం సందర్శించారు. అక్కడ ఆర్మీ సిబ్బందితో సమయం గడిపి వారికి ధైర్యం చెప్పారు. పాకిస్తాన్ చేసిన తప్పుడు ప్రచారానికి ఇది ప్రత్యక్ష సమాధానంగా మారింది. ఇటీవల భారత్ పాక్ పై సర్జికల్ స్ట్రైక్ చేసి పదకొండు ఎయిర్ బేస్లను ధ్వంసం చేసినట్లు సమాచారం. దీనికి ప్రతిగా పాక్ భారత్ ఎయిర్ బేస్లను టార్గెట్ చేశామంటూ పలు ఫేక్ వార్తలు ప్రచారం చేసింది. ఆదంపూర్ ఎయిర్ బేస్ పై దాడి చేశామంటూ Bharat S four hundred defence సిస్టమ్ను నాశనం చేశామని పాక్ వాదించింది. అయితే మోదీ ఆదంపూర్ బేస్ ను స్వయంగా సందర్శించి ఆ ప్రచారాలన్నింటినీ తిప్పికొట్టారు. మోదీ ప్రయాణించిన ఎయిర్ ఫోర్స్ విమానం అక్కడ సురక్షితంగా ల్యాండ్ కావడంతో పాటు ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్, యుద్ధ విమానాలు ఉన్న దృశ్యాలు కనిపించాయి. ఎయిర్ బేస్ కు ఎలాంటి నష్టం జరగలేదని దీనితో స్పష్టమైంది. ఇక్కడి నుంచి మోదీ పాక్ ను ఉగ్రవాదానికి ప్రోత్సహిస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ఈ పర్యటన ద్వారా పాక్ ఫేక్ ప్రచారాలకు మోదీ పరోక్షంగా సర్జికల్ స్ట్రైక్ చేసినట్లయింది.